గిరిజన గురుకుల విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ కోసం నర్సులకు శిక్షణ కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల కార్యదర్శి గౌతమి సూచనల మేరకు శ్రీకాళహస్తిలోని తెలుగు గంగా కాలనీ వద్ద ఉన్న గురుకులంలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణకి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, సత్యసాయి జిల్లాల పరిధిలోని గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, కాలేజీలో పనిచేస్తున్న నర్సులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గిరిజన సంక్షేమ గురుకుల విద్యార్థుల ఆరోగ్యం, భవిష్యత్తు నిర్మాణంలో నర్సుల పాత్ర అత్యంత కీలకమని ఓఎస్డి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఆరు శిక్షణా తరగతులు పూర్తయ్యాయని, ఇది ఏడాది శిక్షణ కార్యక్రమాన్ని చెప్పారు. అయితే గురుకులంలో చదువుతున్న విద్యార్థులకు మంచి ఆరోగ్యం అందించడమే లక్ష్యంగా నర్సులు అప్రమత్తంగా పనిచేయాలని సూచించారు.
బాగా చదువుతారు. సో ఆ ఉద్దేశం మీద మిమ్మల్ని ఉంచడం జరిగింది. సో మీరు రకరకాలైనటువంటి అంటే ఆప్జాన్ నుంచి కొందరు వచ్చారు, అవుట్సోర్సింగ్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఉన్నారు, రకరకాలు ఉన్నప్పటికీ ఏదో ఒకటి ఒకటే ఉద్దేశము, పిల్లలను ఆరోగ్యాన్ని పట్ల మీరు శ్రద్ధగా చూడాలి. మీ ఈ మధ్యనే ఒక ముస్తాబు ఒక ప్రోగ్రాం కూడా జరిగింది. ఆ ముస్తాబు ప్రోగ్రాం కూడా మీ పార్ట్లో ఒక భాగమే కదా, మీ సూపర్విజన్లో ఒక భాగమే. అంటే పిల్లలు శుభ్రంగా తయారై ఇన్స్టిట్యూషన్కి వస్తే వాళ్ళు ఆ తయారైనటువంటి విద్యార్థులు శ్రద్ధతో చెప్పే పాఠాలు వినడం, తర్వాత బాగా అంటే ఆ వాళ్ళు చెప్పిన పాఠాన్ని బాగా గ్రహిస్తారనే ఉద్దేశం మీద కొంత ఇది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా మీరు బాధ్యతగా తీసుకొని ప్రతిరోజు ఆ ముస్తాబు కార్యక్రమాన్ని కూడా సీరియస్గా తీసుకోండి. సో నిన్ననే మహానంది కాలేజీలో స్కూల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ముప్పై ఒక్క మందికి శ్రీశైలం పిఓ ఐటీడీఏ గారు వచ్చారు. సో తర్వాత అక్కడ డాక్టర్స్ దగ్గర ముగ్గురు వచ్చి సెషన్స్ పూర్తి చేశారు.